కుల, మత, వర్గ, ప్రాంతాలకు అతీతంగా ఏదైతే సుమారు 140 కోట్లకు పైచీలకు ఉన్నటువంటి భారతీయులంతా కూడా ప్రపంచవ్యాప్తంగా, అదేవిధంగా ప్రపంచ నలుమూలల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు చిన్న, పెద్ద, ముసలి, ముతక అనే విభేదాలు లేకుండా అందరూ కలిసి భారతీయులందరూ ఏదైనా పండగ అంటూ చేసుకుంటారంటే అవి రెండే రెండు పండగలు. ఒకటి స్వతంత్ర దినోత్సవం, రెండోది గణతంత్ర దినోత్సవం. నేడు జనవరి 26 అంటే గణతంత్ర దినోత్సవం. ముందుగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కొందరైతే ఇట్లాంటి కార్యక్రమాల్లో చిన్న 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 పొరపాట్లు చేస్తారు. ఏంటంటే గణతంత్ర దినోత్సవం రోజు స్వతంత్ర దినోత్సవం అని, స్వతంత్ర దినోత్సవం రోజు గణతంత్ర దినోత్సవం అని చిన్న పొరపాట్లు జరుగుతాయి. అసలు ఈ స్వతంత్ర దినోత్సవం అంటే ఏంటి, ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఏంటంటే, స్వతంత్ర దినోత్సవం అనేది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే బ్రిటిష్ వాళ్ళు 250 సంవత్సరాలు మమ్మల్ని పరిపాలించి వాళ్ళు మన దేశాన్ని విడిచి వెళ్ళేటప్పుడు అందరూ ఒకటై సంయుక్తంగా సెలబ్రేట్ చేసుకున్నది స్వతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం అంటే స్వతంత్ర దినోత్సవం నాడు మన దేశ ప్రధానమంత్రి ఎర్రకోట మీద జెండా ఎగరవేస్తారు. అదే గణతంత్ర దినోత్సవం ఏమంటే మన దేశానికి సంబంధించినటువంటి రాష్ట్రపతి ఎర్రకోట మీద జెండా ఎగరవేస్తారు. ఈ రెండు తేడాలు అన్నమాట. ఇవందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ప్రతి స్కూల్లో ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడు, ప్రధాన ఉపాధ్యాయుడు పిల్లలకి ముఖ్యంగా ఇట్లాంటివి వివరించాలి. ఎందుకంటే వాళ్ళే రేపుడు మన దేశానికి, మన అన్నిటికీ కూడా వారసులు. ఈ చిన్నారులు ఎవరైతే ఉన్నారో ప్రతి స్కూల్లో ఇవన్నీ చెప్పాలి. అదేవిధంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎక్కువగా దీన్ని సెలబ్రేట్ చేసుకునేది భారతదేశ సైనికులు. నేను ఒక మాజీ సైనికుడు కుమారుడిగా, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మాజీ సైనికులందరి సమక్షంలో ఇలాగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మా నాన్నగారు ఎవరైతే కంచర్ల శ్రీనివాస నాయుడు అనే వ్యక్తి ఉన్నారో, సుమారు 17 సంవత్సరాలు ఈ దేశ సైనిక దళాల్లో పనిచేసి పదవి విరమణ పొంది, ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ప్రజాసేవ చేసుకుంటూ ఈ రోజు కూడా ప్రజాసేవ చేస్తున్నాం. నేను కూడా నా కంఠంలో శ్వాస ఉండేంత చివరి క్షణం వరకు కూడా ఈ ప్రజలందరికీ సేవ చేసుకుంటూనే ఈ జీవితాన్ని కొనసాగిస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
చింటు గారి నాయకత్వం! చింటు గారి నాయకత్వం! చింటు గారి నాయకత్వం!
వాసులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అనేది కేవలం వేడుకల కోసం మాత్రమే కాదు, గణతంత్ర దినోత్సవం రాజ్యాంగంలోని విలువలను గుర్తు చేస్తుంది. భారతదేశం విభిన్న సంస్కృతులకు, భాషలకు, మతాలకు శాంతియుతంగా సహజీవనం చేసి అపారమైన అపారమైన మత సామరస్యం లేని భారత భూమిగా అవతరించింది. ఈరోజు ప్రతి ఒక్కరూ గణతంత్ర దినోత్సవాన్ని అలా మన విలువలను గుర్తు చేసుకొని గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ భారతీయులు, 140 కోట్ల పైగా ఉన్న భారతీయులందరికీ ఇది పండగ రోజు. ఎందుకంటే ఈ భారతదేశానికి స్వాతంత్రం రాకముందు మనం బానిసలం. అలా బానిసలుగా ఉన్న మమ్మల్ని ఈ రోజు ఈ స్వేచ్ఛగా ఉన్నామంటే దానికి మహనీయులు ఎంతో మంది త్యాగం చేశారు. తమ ప్రాణాలు సైతం త్యాగం చేసి ఒక అల్లూరి సీతారామరాజు, ఒక సుభాష్ చంద్రబోస్, ఒక మౌలానా కలాం ఆజాద్, ఇలాంటి వ్యక్తుల త్యాగ ఫలమే ఈ రోజు ఈ స్వాతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవం. ఎందుకంటే ప్రాణాలు సైతం ధారపోసి అక్కడ భారత సైనికులు సరిహద్దుల్లో మనం 140 కోట్ల మంది హాయిగా నిద్రిస్తున్నామంటే అది వాళ్ళ ఘన చరిత్ర. వాళ్ళు నిద్రాహారాలు మాని ప్రాణాలకు తెగించి వాళ్ళ ప్రాణాలు సైతం ధారపోసి ఈ రోజు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మొట్టమొదట వీర జవాన్లకు నా సెల్యూట్. అలాగే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పిన అదే రీతిగా మన భారత సాంప్రదాయం కుల మత విభేదాలు లేకుండా, తారతమ్యం లేకుండా, భాషాభిమానం లేకుండా అందరూ ఒకే తాటి పైన, ఒకే మాట పైన నిలబడడమే భారతదేశ సంస్కృతి. అందుకోసం నేను ఏమంటున్నానంటే, అందరూ, ప్రతి ఒక్కరూ ఈ రోజు భారతీయులందరూ ఒకే నిదానం. సారే జహాं से अच्छा हिंदुस्तान हमारा। జై హింద్.
76వ గణతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాము. అందరికీ శుభాకాంక్షలు. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే, మన యువ నాయకుడు లోకేష్, యువసేన అధ్యక్షుడు చింటూ చెప్పినట్టుగా స్వాతంత్ర దినోత్సవం వేరే, గణతంత్ర దినోత్సవం వేరే. మనకు 1947వ సంవత్సరం 15వ తేదీకు మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ అప్పటికి కూడా మనము బ్రిటిష్ వారు చేసిన రాజ్యాంగాన్నే మనం అనుసరిస్తూ వచ్చాం. మనకంటూ ఒక రాజ్యాంగం లేదు. మనకు సపరేట్గా మనము రాజ్యాంగం లిఖించుకొని ఆ రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజును మనము గణతంత్ర దినము, గణతంత్ర దినోత్సవం అని చెప్పుకుంటాం. గణతంత్ర దినోత్సవం అనేది ఎందుకు పెట్టారంటే, మనకు స్వతంత్రంగా మనము రాజ్యాంగం లేకున్నా బ్రిటిష్ వారి రూల్స్, రెగ్యులేషన్స్ పాటిస్తూ వచ్చాం. కానీ మనము రాసుకున్న తర్వాత ఈ విధి విధానాలు మన భారతదేశంలో మనం ఇంప్లిమెంట్ చేశాం. ఆ రోజును మనము గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. జై హింద్. అందరూ బాగుండాలి.